మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి తనపై వస్తున్న ఆరోపణలను వైఎస్ అవినాష్ రెడ్డి ఖండించారు. రాజకీయ అంక్షతోనే తన పైన ఆరోపణలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. కడపలోని అలంకాన్పల్లిలోని స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం మీకోసం.
ఇవాళ గల ముఖ్య కారణం, గడిచిన కొన్ని రోజులుగా మా షర్మిలకైతే కావచ్చు, మా సునీతక్కైతే కావచ్చు, రాజకీయ సభల్లో ఏ రకంగా ప్రసంగిస్తూ ఉన్నారో మీరంతా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా సునీతక్క హైదరాబాదులో ఏ రకంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు ఏ రకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉందో మీరంతా చూస్తూ ఉన్నారు ప్రతిరోజు కూడా. నాకైతే స్వతహాగా ఈ సబ్జెక్ట్ గురించి మాట్లాడడము ఇష్టం లేదు. అయినప్పటికీ కంటిన్యూస్గా వాళ్ళు ఒకే విపరీతంగా నా మీద బురద వేస్తున్నారు కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కోసం, వివరణ ఇవ్వడం కోసం ఈ సబ్జెక్ట్ నేను ఈ ప్రెస్ మీట్ నేను ఏర్పాటు చేసిన. ముఖ్యంగా నేను గతంలో ఒక నాలుగైదు పర్యాయాలు మాట్లాడినా ఈ కేసు విషయం మీద. నేను మాట్లాడిన నాలుగైదు పర్యాయాలు కూడా చాలా స్పష్టంగా చెప్పా, ఏ రకంగా ఈ కేసులో విచారణ సంస్థ, అదేవిధంగా సునీతక్క, అదేవిధంగా దస్తగిరి వీళ్ళందరూ లాలూచి పడి ఒక చీకటి ఒప్పందం చేసుకుని ఏ రకంగా ఈ కేసును మా వైపు టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ చేశారనే విషయాన్ని గతంలో కూడా చెప్పా. మరొక్కసారి మీ అందరికీ అనేక విషయాలు చెప్పడం కోసం మరి ముఖ్యంగా అప్రూవర్ చేసిన విధానాన్ని ఒక్కసారి మీరంతా గమనించమని కోరుతా ఉన్నా. అండ్ అంటే ఈ మాదిరి దస్తగిరి కూడా ఇంకో నెల తర్వాత పోయి నాకేం సంబంధం లేదు అంటే అంతా తూచి నేను చెప్పింది అంటే అయిపోతుందా, తూచి అవుతుందా ఇది? అంటే ఏ రకంగా ఒక విచారణ సంస్థ, ఒక సునీతక్క, ఒక దస్తగిరి లాలూచి పెడితే ఏ రకంగా ఉంటుందనే దానికి ఇదొక ఉదాహరణ. ఇంకోటండి, ఇన్సిడెంట్ జరిగిన వెంటనే, ఇది కూడా వీళ్ళ వీళ్ళ యొక్క ఒప్పందం చూపించే వీడియోనే ఇది కూడా. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే
Play that video to you in a little.
Incident జరిగిన వెంటనే ఒక రెండు వారాలకు సునీతక్క ప్రెస్ మీట్ పెడుతుంది, పది రోజుల్లోనే అనుకుంటా. ఆ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్తుంది, what was my father doing, మీరే వినండి.
ఎందుకు ఇట్లా జరుగుతుంది? What exactly is happening behind the scenes? నాన్నగారు ఏం చేస్తున్నారు ఈ మధ్య కాలంలో? Is working very very hard. Last couple of months or years extremely hard. ఏం పని చేస్తున్నారు? వర్కింగ్. అవినాష్ని ఎంపీ చేయడానికి ఏమేం చేయాలనో ఆలోచిస్తున్నారు. Is working on that. జగనన్నని C M చేయడానికి ఏమేం చేయాలో is working on that.
అసలు ఇదేందో తెలుసా మీకు? This is my WhatsApp activity and Erragangireddy's WhatsApp activity.
Nothing but WhatsApp activity. March పద్నాలుగు రాత్రి ఎందుకండి, నేను ఆ రోజు రాత్రి ఫస్ట్ జరిగింది చెప్తాను. నేను ఆ రోజు రాత్రి పదిన్నరకో పదకొండుకో పడుకున్నా, పొద్దున్నే ఐదుకు లేచిన, ఆరు గంటలు బాగా నిద్రపోయినా ఐదుకు లేచిన. స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎటువంటి డౌట్ లేకుండా మీ అందరికీ బల్ల గుద్ది చెప్తా ఉన్నా, నేను ఆరు గంటలు ఆ రోజు రాత్రి పడుకున్నా. And five o'clock four forty ఫైవ్కో ఫైవ్కో రఫ్గా లేచింటా. Did any person insist you to go and leave అంటే, I was told two or three times to go to Kanipakam by Sou Soubhagyamma and Narreddy Rajasekhara Reddy అని చెప్తాడు. అండ్ ఇతనే చెప్తాడు, ఇది వాంగ్మూలం అండి, నేను నేను తయారు చేసింది కాదు, సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్తో పాటు రికార్డ్ చేసిన వాంగ్మూలం ఇది. దీంట్లో స్పష్టంగా అతని వాంగ్మూలంలో పాపం కొన్ని ఎంత ఘోరంగా ఉంటాయంటే చెప్తాను. నాతో బావ చనిపోయినాడు, అర్జెంటుగా ఇంటికి పో, ఆయన వాంగ్మూలంలో కూడా అదే ఉంది.
సార్ మీరేమన్నారు సార్? ఏమైందని అడగలేదు సార్. ఐదు గంటలకు పోయినా.
ఏంది అంకుల్ ఏ ఏంది అంకుల్ మీరు మాట్లాడేది అంటే, అవునమ్మా అని కొంచెం వీపింగ్ టోన్తో మాట్లాడాను. అర్జెంటుగా పోమ్మా, మేము ఎవరం లేము. సో ఇమీడియట్గా పోయినాం ఇంటికి. That's what నేను రీజన్ ఏం చెప్పలేదు.
reason అయినా
నేను అదే నా వాంగ్మూలంలో ఉంది, అదే తన వాంగ్మూలంలో కూడా ఉంది. చెప్ప మీరు చూస్తే అర్థమవుతుంది. శివప్రకాష్ రెడ్డి వాంగ్మూలం.
లోపల చూసాక పోలీస్కి మీరే ఫస్ట్ కాల్ చేస్తారు.
నేనే ఫోన్ చేసినాను.
పోలీస్కి ఏమని ఇన్ఫార్మ్ చేస్తారు?
నా నా క్వశ్చన్ కూడా అదేనా, ఇంత ఇంత జరిగిన తర్వాత అక్కడ లెటర్ ఉందని తెలిసిన తర్వాత, చంపబడ్డాడని తెలిసిన తర్వాత, డెత్ నోట్ ఉండి చదివిన తర్వాత ఏ రకంగా వాళ్ళు ఈ రకమైన స్టేట్మెంటు సిట్కి ఇచ్చినారనేదే నా ప్రశ్న. ఆ రోజే మర్డర్ అని తెలిసింది వాళ్ళొక్కరికి, hundred percent hundred percent murder అని తెలిసింది ఆ లెటర్ మూలకంగా, వివేకానంద రెడ్డి గారు రాసిన లెటర్ వలన మర్డర్ అని తెలిసింది వాళ్ళొక్కరికే.